వికారాబాద్ జిల్లా తాండూరు మునిసిపల్ కార్యాలయం అవినీతి అక్రమాలకు అడ్డాగా మారింది. కనీసం జనన మరణ ధృవీకరణ పత్రం కావాలన్నా అధికారుల చెయ్యి తడపాల్సిందే, లేదంటే కార్యాలయ చుట్టూ తిరగాల్సిందే. ఇక ఇంటి నిర్మాణం చేపట్టేందుకు అనుమతుల కోసం ఆస్తి మొటేషన్ జరగాలన్నా, ఇంటి నంబర్ కేటాయించాలన్నా వేలల్లో కాసులు సమర్పిస్తే తప్ప పనులు కావడం లేదన్న ఆరోపణలు వినవస్తున్నాయి. మరోవైపు జీ ప్లస్ వన్ భవన నిర్మాణం కోసం అనుమతులు తీసుకుని నాలుగైదు అంతస్తులు భవనాలు నిర్మాణం చేపడుతున్నా అటువైపు సంబంధిత మున్సిపల్ అధికారులు కన్నెత్తి చూడరు. ఎందుకంటే అక్రమ నిర్మాణాలు చేపడుతున్న వారి వద్ద నుండి లక్షల రూపాయలు దండుకుంటున్నారు. ఇలాంటి నిర్మాణాలు తాండూరు పట్టణంలో కోకల్లలు. తాజాగా ఇంటి నంబర్ కేటాయించేందుకు గాను సీనియర్ అసిస్టెంట్ బెజ్జు రమేష్ పదిహేను వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన విషయం ప్రేక్షకులకు తెలిసిందే. అక్రమ వసూళ్ల వెనుక మున్సిపల్ కమిషనర్ విక్రమసింహారెడ్డి హస్తమున్నట్టు విమర్శలు వినవస్తున్నాయి. ఏసీబీ దాడులు తర్వాత మున్సిపల్ అధికారుల అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. తాండూరు పట్టణానికి చెందిన ఇర్షాద్ అనే వ్యక్తి ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా తనను కలిసిన మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ, మున్సిపల్ శాఖ ఒకటే కాదు, అన్ని ప్రభుత్వ శాఖల్లో అవినీతి అధికారుల ఆగడాలు పెచ్చుమీరిపోయాయని చెప్పారు.
నమస్కారం. నా పేరు పేరు ఇర్షాద్. నేను వార్డ్ నెంబర్ సెవెన్లో ఉంటాను. నేను ప్రజల పని చేసుకుంటూ ప్రజాసేవకునిగా నేను ఇక్కడ ఉంటాను. నేను బీఆర్ఎస్ పార్టీలో వైస్ ప్రెసిడెంట్గా ఉంటాను ఉన్నాను మరియు వార్డ్ నెంబర్ సెవెన్ ఇన్ఛార్జ్ కూడా ఉన్నాను. నా దగ్గర చాలామంది ప్రజలు కొన్ని పనులు తీసుకొని వస్తుంటారు. అది మున్సిపాలిటీ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, లేకుంటే ఎలక్ట్రిక్ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ చిన్న చిన్న పనులు చేసుకుని వస్తుంటారు. నేను కూడా చేసే ప్రయత్నం చేస్తుంటాను. ఈ మధ్యలో ఒక వన్ టూ మంత్స్ నుంచి అసెస్మెంట్ కోసం, హౌస్ నెంబర్ కోసం నా వార్డు చాలా పెద్దగా ఉంది కాబట్టి చాలామంది నా దగ్గర రావడం జరిగింది. అట్టి విషయంలో నేను మున్సిపాల్లో బి రమేష్ అనే సీనియర్ అసిస్టెంట్ని కలవడం జరిగింది. కలిసి, సార్ ఈ సో అండ్ సో ఈ పని ఉంది, హౌస్ నెంబర్స్ కావాలి, వీళ్ళకు చాలా పేద ప్రజలు ఉన్నారు, వీళ్ళకి పని చేయాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి ఆయన నేను డబ్బులు ఇస్తేనే పని చేస్తా, లేకుంటే పని చేయనని ఆయన సార్ నాకు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎన్నో ఒక పది పదిహేను అసెస్మెంట్లు ఇలానే డబ్బులు తీసుకొని ప్రజల దగ్గర డైరెక్ట్ డబ్బులు తీసుకొని ఆయన పని చేసిన అరవై డెబ్బై వేలు దాదాపు తీసేసుకున్నాడు ఆల్రెడీ కూడా. ఈ పైసలు ఇప్పుడు నేను నేను ప్రజల దగ్గర నేను పైసలు అడగలేను. నాతో ఇల్లీగల్ బిజినెస్ నాతో ఏం లేదు, నాతో డబ్బులు కూడా లేవు. కాబట్టి నేను పైసలు ఇచ్చే పరిస్థితులు లేను కాబట్టి వాళ్ళ వాళ్ళే డబ్బులు వాళ్ళే పోయి ఇచ్చుకున్నారు. ఆ విషయం కూడా నాకు నాకు చాలా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నా ముందర ఒక మాట, వాళ్ళ ముందర ఒక మాట, ఈ విధంగా చెప్పి డబ్బులు తీసుకోవడం జరిగింది అన్న.
నా అసెస్మెంట్ ఉండే ఒకటి హైదరాబాద్ రోడ్లో హైదరాబాద్ రోడ్లో నాది సర్వే నెంబర్ ట్వంటీ సిక్స్లో ఫ్లాట్ నెంబర్ సిక్స్ ఒక ఫ్లాట్ ఉంది నాది. ఆ ఫ్లాట్లో ఒక చిన్న షెడ్ ఉంది. ఆ షెడ్లో అతియా మోటార్స్ అని చెప్పేసి వాళ్ళకి నేను రెంట్ ఇవ్వడం జరిగింది. ఆ అట్టి రెంట్ విషయంలో దానికి హౌస్ నెంబర్ కావాలని చెప్పేసి నేను నేను కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. సార్కి చేసుకుంటే దర దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఆ దరఖాస్తు నాకు రిటర్న్ ఇచ్చేసి, వద్దు నీకు అవసరం లేదు, సెల్ రేట్ ఒకటి ఇవ్వండి నేను చేసిస్తాను అని చెప్పేసి ఆ సెల్ రేట్ తీసుకొని నాకు ఇరవై వేల రూపాయలు ఇస్తే నేను హౌస్ నెంబర్ ఇస్తాను, లేకుంటే నేను ఇయ్యని చెప్పేసి ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇరవై వేలు నా దగ్గర లేవు సార్, అన్ని పైసలు నేను ఎక్కడికి తీసుకురావాలని చెప్తే, లేక ఖచ్చితంగా నేను ఇస్తేనే చేస్తా, లేకుంటే లంచం ఇస్తేనే నేను చేస్తా, లేకుంటే నేను లేకుంటే చేయనని చెప్పేసి ఈ విధంగా చేయడం జరిగింది. ఈ విధంగా చేయ చేసినందుకు నేను ఏసీబీ డిపార్ట్మెంట్ని అప్రోచ్ కావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏసీబీ రైడ్ జరిగింది. రెడ్ హ్యాండ్గా ఆయన పట్టుబడిండు. నా చేతితో డైరెక్ట్ పట్టు పైసలు తీసుకున్నాక రెడ్ హ్యాండ్గా పట్టుబడిండు ఆయన. అదేవిధంగా తాండూరు మున్సిపాలిటీలో బేసిక్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ఇదే పరిస్థితి కొనసాగుతుంది. డబ్బులు ఉంటేనే పని చేస్తారు, లేకుంటే పని చేయరు తాండూరు మున్సిపాలిటీలో. ఇది నేను చెప్తున్నా ఈరోజు ముందర వచ్చి, కానీ చాలామందికి తెలుసు ఇదే విధంగా నడుస్తుందని చాలామందికి తెలుసు. ఒక డ్రైనేజ్ క్లీన్ చేయాలి, తొందర క్లీన్ చేయాలి, డ్రైనేజ్ క్లీన్ చేయాలంటే ఖచ్చితంగా లంచం కావాలి. ఒక ఎలక్ట్రిక్ పోల్కి లైట్ కావాలి తొందర అంటే లంచం కావాలి. ఒక అసెస్మెంట్ నెంబర్, హౌస్ నెంబర్ కావాలి అంటే లంచం కావాలి. ఒక డెత్ సర్టిఫికేట్ ఇమీడియట్ కావాలంటే వాళ్ళు వచ్చి వెరిఫికేషన్ చేయాలంటే కూడా లంచం కావాలి. ఈ విధంగా పరిస్థితి ఉంది. ఒక మస్జిద్ దగ్గర ఒక మస్జిద్ దగ్గర కచరా ఉంది, అది మా వార్డులను మస్జిద్ దగ్గర ఒక మస్జిద్ ఉంది. ఆ మస్జిద్ దగ్గర కూడా కచరా క్లీన్ చేయాలంటే లంచం ఇసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు తాండూరు మున్సిపాలిటీ ఏర్పడింది అని చెప్పి నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఈ విధంగా నడుస్తుంది తాండూరు మున్సిపాలిటీ. ఒక పెద్ద విషయం ఏంటంటే ఈ బి రమేష్ అనే వ్యక్తి ఎంట ఇంకో పెద్ద వ్యక్తి ఉన్నాడు, తాండూరు మున్సిపల్ కమిషనర్ కూడా ఉన్నాడు. ఆయన తప్పించుకున్నాడు. ఖచ్చితంగా ఎన్ని రోజులు తప్పించుకుంటావని నేను కమిషనర్ గారిని నేను అడుగుతున్నా. ఏదో ఒక రోజు ఖచ్చితంగా పట్టుబడతావు, ఈ విధంగా పనిచేస్తాను నేను అందరికీ తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈ విషయంలో బి రమేష్ గారి ఎంట తాండూరు మున్సిపల్ కమిషనర్ కూడా చేయనుంది, కావునని పారిపోయింది ఈరోజు. ఖచ్చితంగా ఈ విషయం ఉంది. అదేవిధంగా తాండూరులో ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా అదే పరిస్థితి. లంచం ఇస్తేనే పని, లేకుంటే పని లేదు. ఇది ఖచ్చితంగా ఇది ఇది జనాలు జనాలకు తెలుసు. ఇది ఖచ్చితంగా జనాలు రెగ్యులర్ సఫర్ అవుతున్నారు ఆల్రెడీ. అదేవిధంగా ఎంఆర్ ఆఫీస్లో కూడా అదే పరిస్థితి. ఎంఆర్ ఆఫీస్లో ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా లంచం కావాలి, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా లంచం కావాలి, ఒక రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కావాలన్నా లంచం కావాలి, ఒక పాస్బుక్లో సర్వే చేసుకోవాలన్నా లంచం కావాలి. ఖచ్చితంగా లంచం లేనిది పని కాదని చెప్పి నేను హయ్యర్ ఆఫీసర్లకు తెలియజేస్తున్నాను, కలెక్టర్ గారిని కూడా తెలియ తెలియజేస్తున్నాను. రీసెంట్లీగా రేషన్ కార్డులు తాండూరులో ఎన్నో రేషన్ కార్డులు జరిగింది. ఒక ఆర్ఐ గారు, పేరు చెప్పను, త్వరలో ఆయన మీద కలెక్టర్ కాంప్లీట్ చేయబోతున్నా. ఒక ఆర్ఐ గారు పది నుంచి పదిహేను లక్షల రూపాయలు రేషన్ కార్డులు కొట్టి ఒక రేషన్ కార్డుకి మూడు వేలు చొప్పున తీసుకొని ఈ విధంగా రేషన్ కార్డులు చేయడం జరిగింది. ఒక నా వార్డు విషయంలో నేను అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు నేను చెల్లించాను. ఫేస్ కానా నా ఫేస్ లేడు, వేరే విధంగా నేను చెల్లించాను, వేరే విషయాలు చెల్లించాను. ఈ విధంగా తాండూరులో లంచం లేనిది ఇక్కడ పనిచేయడం లేదు. ఈ విధంగా తయారైన ఆఫీసర్ అని చెప్పి నేను కలెక్టర్ గారికి తెలియ కలెక్టర్ గారిని తెలియజేస్తున్నాను. దయచేసి కలెక్టర్ గారు తాండూరు విషయంలో శ్రద్ధ చూపించి కొద్దిగా ఫోకస్ పెట్టాలని చెప్పి కలెక్టర్ గారితో మనవి చేస్తున్నా. ఈ మున్సిపాల్లో కానీ, ఈ ఎలక్ట్రిక్ ఆఫీస్ మీద కానీ, తర్వాత వచ్చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ ఆఫీస్లో కానీ కొద్దిగా చూసి కొద్దిగా దాని మీద దృష్టి పెట్టాలని చెప్పి మనవి చేసి సామాన్య ప్రజలకు న్యాయం చేయాలని నేను మనవి చేస్తున్నాను.